Welcome back to Bammagari Muchatlu. ఇంట్లోకి తీసుకెళ్లారండి ఆవుని. ఆవు ఇంట్లో తిరిగితే మంచిదంటారు కదా.
దండం పెట్టుకోరా. అందరూ ఇదిగో, వెనక దండం. ఆ.
దండం పెట్టుకోయా, లక్షణంగా ఉండాలని, చల్లగా చూడు అని.
ఆ, అదా అదమ్మా పెడతారా పాపం.
ఆకలైందా?
ఆ అరటి పళ్ళు తెస్తే బాగుండేది.
తిను.
ఆ?
తింటుందిలే, టమాటా కాయలు కూడా తింటుందిలే,
ఆహా, ఇదేనా
వద్దు, అయ్యి వద్దులే.
పెద్ద తిందు.
టమాటా కాయ తింటుందిలే.
ఆ, ఆ, ఏం పడేసింది కింద?
పువ్వు పెడదాం ఒకటి, ఇక్కడ దోపుదామా దీంట్లో?
ఆ, ఆ. ఇక్కడ ఇక్కడ పెట్టు.
ఏడు ఏడు ఏడు.
ఎక్కడ?
అది అది కూడా.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు అయితే.
ఆ, ఆ, ఆ.
బాగున్నావమ్మా గౌరీదేవి, గౌరీదేవి.
అదే కదా. ఉండు సార్, ఇవ్వమ్మా ఉండు. ఆ వెనక దండం పెట్టు, ప్రదక్షిణం చేస్తా.
అక్కడ నుంచి ప్రదక్షిణ చేసేదండి కొద్దిగా విశాలంగా.
ఇప్పుడు దింప నీళ్ళు తాగుతుంది.
నీళ్ళు తాగుతుంది పాప, నోరు ఎండిపోయి ఆవు నీళ్లు తాగుతుంది చూడు.
అయ్యో, ఉప్పు నీళ్ళు మంచిది పెడితే బాగుండేది.
మంచినీళ్ళు అయింది దానికి. నేను కూడా తిరుగుతా, పట్టుకో.
ఏం కావాలమ్మా నీకేం కావాలి
గౌరమ్మ తల్లి, గౌరమ్మ తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి, తల్లి తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి.
అమ్మా? బియ్యం తింటుందా?
కాశ్మీర్ సార్.
Thanks.